ఏమైందమ్మా?
కళ్ళు తిరుగుతున్నాయి బిడ్డ, ఆకలి అవుతుంది. నిన్న నుంచి ఏం తినలేదు.
అవునా? అయ్యో, ఒక నిమిషం ఆగమ్మా, మళ్ళీ వస్తా. అంకుల్, ఒక బిస్కెట్ ప్యాకెట్ ఇయ్యవా?
ఏ, పో.
ఆడొక ముసలమ్మకి కళ్ళు తిరుగుతున్నాయి, ఆకలి అవుతుందట. నిన్నటి నుంచి ఏం తినలే, ఒకటి బిస్కెట్ ప్యాకెట్ ఇయ్యవా?
అరే పో.
ఇయ్యవా? ఇది తీసుకో అమ్మా. అంకుల్, ఎవరైనా ఒక చిన్న హెల్ప్ అడిగినప్పుడు నీకు వీలైనంత వరకు చేయాలి. నువ్వు చేసే చిన్న హెల్ప్కి నీకు పెద్ద నష్టం ఏం కాదు అంకుల్, కానీ అది అవతల వాళ్ళకి ఎంతో ఉపయోగపడుతుంది. అమ్మా, అమ్మ ఆకలి అవుతుంది, తినడానికి ఏమన్నా ఇయ్యవా?
శ్రద్ధ రాలేదా స్కూల్ నుంచి?
ఏమో బావా, నేను చూడలేదు.
బ్యాగ్ ఉన్నది కదా ఇన్నే, ఎటువైంది?
అవును, బ్యాగ్ ఉంది, ఎటుపోయింది?
శ్రద్ధ, నువ్వు ఒక్కదాని వీడేం చేస్తున్నావురా?
నేను స్కూల్ నుంచి వచ్చినాక నాకు ఆకలి అవుతుందని అమ్మని పిలిస్తే నన్ను పట్టించుకోకుండా ఫోన్ చూస్తుంది. ఎన్నిసార్లు పిలిచినా ఫోనే చూస్తుంది.
అయ్యో, నేను ఫోన్ చేసుకుంటే నేను పట్టించుకోలేదా? ఆకలి అవుతుందా? నీకు ఏదైనా తినిపిస్తుందా?
ఏమైంది బావా గట్టున్నావు?
ఏం లేదు, మీ చెల్లెకు కొత్తగా పెళ్ళైంది కదా, వాళ్ళ ఆయన గోల్డ్ నెక్లెస్ కొనిచ్చిండట.
అయితే
మనకు పెళ్ళై ఇన్ని సంవత్సరాలు అవుతుంది, నీకు ఎప్పుడు ఏది కొనియలేదు. నువ్వేమన్నా బాధపడుతున్నావా?
నిన్న అదే చెల్లె నాకు ఫోన్ చేసింది బావా. వాళ్ళ ఆయన ఒక పని మీద వారం రోజులు అవుతుందట బయట పోయి. ఈ వారం రోజులల్లా కనీసం ఒక్కసారైనా ఫోన్ చేసి ప్రేమగా తిన్నావని అడగలేదట. అది చాలా బాధపడుతుంది బావా. ఎంత ఆస్తుంటే ఏం లాభం, ప్రేమగా ఒక మాట కూడా మాట్లాడకపోతే. ఆనందం అనేది భర్త గురించి బంగారంలో ఉండదు బావా. ఎంత ఆస్తున్నా లేకపోయినా భర్త ప్రేమగా చూసుకోవడమే ఏ ఆడపిల్లైనా కోరుకుంటుంది. నాకు అది దొరికింది, నాకు అదే సంతోషం. ఇలాంటి వాటి గురించి నువ్వేం ఆలోచించకు.
ఏం పని చేస్తావే? ఒక్క పని చక్కగా చేయవు, ఏది చెప్పినా కానీ ఇట్లే చేస్తున్నావు. పని చేయడం ఎప్పుడు నేర్చుకుంటావేమో, ఏది చేసినా సగం సగం చేస్తావు, మధ్యలో ఇడిచిపెడతావు.
డాడీ మమ్మీ కొట్టినట్టుండు, చెప్తా.
డాడీ, మమ్మీని కొట్టినావా?
నేనెందుకు కట్టినరా? రోజు నన్నే కొడుతుంది అది.
కొట్టినావు, నాకు తెలుస్తుంది. మమ్మ ఏడుస్తుంది.
ఎవడరా నీకు చెప్పింది? ఒకసారి పోయి చూడిపో చక్కగా.
ఆ, చూస్తా చూస్తా.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
మమ్మీ, నేను డాడీని.
కొన్ని మంచినీళ్ళు తీసుకురా.
నువ్వే వచ్చి తీసుకోవా?
ఏం పని ఉన్నది నీకు? నేను బాగా అలసిపోయినా, తీసుకురావచ్చు కదా.
అదేంటి బావా అట్లా అంటావు? నేను పొద్దు నుంచి సాయంత్రం వరకు ఏం చేస్తున్నా?
ఇద్దరం జాబ్ చేయడానికి పోతున్నాము,
మరి ఇంటికి ఎప్పుడు వస్తున్నా?
ఇద్దరం సాయంత్రం వస్తున్నాం.
పొద్దున్న లేచి ఇంట్లో పనులన్నీ చేసి పిల్లల్ని రెడీ చేసి స్కూల్ పంపించి తర్వాత మన టిఫిన్ పెట్టుకుని మనం జాబ్ పోతాం. పొద్దున పనులన్నీ చేసుకోవాలి, సాయంత్రం వచ్చిన తర్వాత సాయంత్రం పనులన్నీ చేసుకోవాలి. నేను కూడా అలసిపోతా కదా బావా.
అయితే ఈ రోజు నుంచి నేను కూడా నీకు అన్ని పనుల్లో హెల్ప్ చేస్తాను.
సరే.
సరే పద.